లేకపోతే
చిన్న చిన్నగా ఎక్కండి కొద్దిగా. అక్కడ అక్కడ రాయి రాయి పెట్టండి, అక్కడ రాయి లేదు కొబ్బరికాయ కొట్టడానికి. ఓ ఇక్కడ ఉంది, కోటేశ్వరరావు కూర్చున్న కాడ ఉంది చూడు రాయి, రాయి అక్కడ ఉంది.
వాళ్ళు వచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జో జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం
అంబేద్కర్ గారు మీ ఆశయాలను
సాధిస్తాం సాధిస్తాం.
రక్షించాలి భారత రాజ్యాంగాన్ని, రక్షించాలి భారత రాజ్యాంగాన్ని, రక్షించాలి భారత రాజ్యాంగాన్ని.
రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి.
దండలు ఉండాలి ఇప్పుడు.
గాయం గాయం.
తెలవండి,
జాగ్రత్త.
అందులో జాగ్రత్త పంతులు, నీ సేవలు మాకు చాలా అవసరం.
అటు ఉండండి. ఒక స్టెప్ పైకి మీరు మీరు కిందకి దిగండి.
నువ్వు ఇంకో స్టెప్ దిగాలి. మా మామ కనపడాలంటే మీరు దిగాలి.
ఇంకా దిగాలి, మీరు ఇంకా దిగాలి.
అది మా తనబాకు పంతులు గారిని
దిగండి దిగండి.
నెడతరేమో అని కనపడేమో.
జోహార్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారికి.
జోహార్.
అంబేద్కర్ గారు మీ ఆశయాలను, అంబేద్కర్ గారు మీ ఆశయాలను, అంబేద్కర్ గారు మీ ఆశయాలను పరిరక్షించాలి భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించాలి భారత రాజ్యాంగాన్ని.
వంకాయలపాటి చీకటి రామారావు గారు. సాధిస్తాం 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 సాధిస్తాం. పరిరక్షించాలి, పరిరక్షించాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
వాళ్ళిద్దరు.
కమలాకర్ గోవిందరావు ఇక్కడ ఉండు.
గోపిశెట్టి గోపిశెట్టి నారకాలం కానీ
ఇక్కడ పెడదాం. కార్యక్రమంలో భాగంగా ఇందాక పిలిచినట్టున్నానే మాధవరెడ్డి గారిని, మాధవరెడ్డి గారిని
ప్రోగ్రాం అయిపోయింది. పుస్తకాలు కొట్టే మామూలు బుక్కే ప్రసాద్.
మాధవరెడ్డి గారు.
నేను ఫస్ట్ ఎందుకంటే ట్రైబ్ నుంచి రాధాకృష్ణ వాళ్ళిద్దరు వచ్చారు, వాళ్ళు
ఉమ్.
పిలిచి ఇక్కడ ఒక స్టూల్ వేసి కృష్ణ
ఉమ్, అవును. పెడితే చేయి సెటప్ చేయలేదు చెప్పు.
తర్వాత మాధవ
కొ- కొబ్బరికాయ కొట్టండి. నారకాయ సమర్పణ. దొంతు మాధవరావు గారు ఇక్కడ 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 ఉన్నాను. ఉమ్, ఉమ్, సరే. కాంతయ్య గారు, మేకతోటి కాంతయ్య గారు,
మరి
గోదారాములు గారు, అన్నయ్య రా అన్నయ్య, లేకన్నయ్య. మా అన్నయ్య పెద్దోడు పెద్దోడు ప్ర- ప్రసాద్ గారు, ముఖ్య ప్రసాద్ గారు, నారకాయ సమర్పణ. దా దా దా. అసలు నువ్వు లేకపోతే కార్యక్రమం లేదు కానీ రాయ్యా.
ఇది లైట్ అన్నమాట, సెట్టింగ్ అది మొత్తం కలిపేసి. ఇది వేరే, ఇది స్పీకర్లు, ఇది వేరే, ఇది ఇది కలిపి రిసీవర్.
మాధవ
ఇది ఇదేమో ఇదేమో ఓన్లీ సెల్ఫీ స్టిక్.
కోటేశ్వరరావు గారు, ప్రెస్ ప్రెస్
ఇది ఈ రెండు వస్తాయి. ఇదేమో
నారకాయ సమర్పణ.
ఇది వీడియో స్పీకర్లు, వాయిస్ రికార్డు క్వాలిటీ వస్తుంది. ఇరవై రెండు వందలు.
ఇంకున్నాయా? ఇంకున్నాయా?
కిరణ్తో కొట్టేయండి మెట్టపల్లి.
కిరణ్, మిట్టపల్లి కిరణ్ బాబాయ్
కొబ్బరికాయ ఒక పాట పాడేస్తున్నా నేను, చెప్పండి.
పాట.
నాగమణి పాట పాడ.
ప్రజానాట్య మండలి కళాకారులతో ఒక పాట. నాగమణి రావాలి అర్జెంటుగా. పూలు ఎత్తారట, వీడి పూలు ఎత్తారట.
రాజేశ్వరరావు గారి దగ్గర తీసుకో.
కాంతయ్య రండి,
అందరూ కూడా పూలు
పాడు.
ఇటు తిరగండి.
లంకాసాగర్ లంకాసాగర్.
జొన్నలగడ్డ కోట ప్రభాకర్ గారు.
అంబేద్కర అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. నువ్వెగస పోరు కెరటం కోరావు కొత్త సమాజం, నువ్వెగస పోరు కెరటం కోరావు కొత్త సమాజం, రాజ్యాంగ నిర్మాత భారతదేశపు ఘనత అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. వెలి వేల ఏండ్ల జాతికి వెలుగు నీవయ్యా, వెలివాడలో తలరాతలు మార్చినావయ్యా. నీ జీవితాన్ని మా కొరకే ధారపోస్తివి, నిత్యం నువ్వు కరిగిపోతూ వెలుగునిస్తివి. పిడికిలెత్తి నిలిచిన అంబేవాడలోన అవమానపు రక్కసిపై అడుగు వేసెనా, అణచివేతనెదిరించి గెలిచి నిలిచెనా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. అడుగడుగున అవమానం వెంటాడినా వెలివేతకు బలిగాని మనుషులుండెనా, ఆ భావన నీ మనసును కదిలించెనా, ఈ వ్యత్యాసము ఎందుకని ఎదిరించెనా. నాడు మానవత్వమన్నది ఎవరికున్నది, మనువాదం మనిషిని ఏలుతున్నది. ఆ అజ్ఞానము తొలగించగా నడిపించగా కదలినావు అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. నడివీధులు నిలబెట్టిన బొమ్మ కాదురా, నీకు నాకు స్ఫూర్తినిచ్చే మార్గము కదరా. చదువే మన తలరాతను మార్చును గదరా అని ఎలిగెత్తి దేశాన్ని నడిపినావురా. నడవాలే మనము ఆ మహనీయుడి మార్గానం, నెరవేర్చాలి మనము అంబేద్కరుడి ఆశయం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానం. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.
కాంతయ్య గారు, జెడ్పీటీసీ చిత్తులాల మోహన్ రావు గారు, మన కాంగ్రెస్ నాయకులు వంకాయలపాటి వెంకటేశ్వరరావు గారు, పంది వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా డాక్టర్ గారు
కాకినాడ శ్రీనివాసరావు గారు,
కాటినేని శ్రీనివాసరావు గారు, తర్వాత ఇంకొక శ్రీనివాస రాణి వేపిరెడ్డి శ్రీనివాసరావు గారు, అందరూ ఈ కార్యక్రమం చెన్నారావు గారు, వేముల నరసింహరావు గారు, డాక్టర్ మరి జాఫర్ అలీ గారు అందరూ కూడా రాళ్ళని ఆహ్వానిస్తూ ఈ రోజున కార్యక్రమం పౌర సన్మానం చేశారు.
అన్నపరెడ్డిపల్లి శ్రీనివాసరావు గారు, వేముల వేముల నరసింహరావు గారు,
అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ
అందరూ కూడా వచ్చి రాజేశ్వరరావు గారికి కర్ణచాలనం చేయాల్సింది.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
విజయ్ పుల్లయ్య గారు ఏరే అందరూ దయచేసి ఈ ప్రోగ్రాం అయిపోలేదు, అందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
కాదు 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 అన్న, ఎట్లన్నా ఎట్లన్నా ఇక్కడ కూర్చోబెట్టి అందరం నిలబడదాం.
అందరం గ్రూప్ ఫోటో దిగుదాం. వెంకటరావు గారు ఏమండి, గ్రూప్ ఫోటో దిగుదానండి.
ఇక్కడ కూర్చోబెట్టి అందరం నిలబడదాం.
రండి రండి, మీరు లేకండి
కొద్దిగా ఇట్లా అన్న, ఇట్లా అన్న,
ఇక్కడ
ఇక్కడ వేద్దాం. ఇది కూడా కవర్ అయింది. కార్నర్ కార్నర్ కవర్ అయింది.
అటు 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 అటు
పెట్టండి, ఇట్లా పెట్టండి, కార్నర్ కవర్ అయింది.
ఈడు రాజరావు రేడి,
రండి అందరూ దయచేసి.
అందరు రావాలా దయచేసి, అందరూ మొత్తం ఎదురుపోవద్దు, రండి.
రాజేశ్వరరావు గారు, రాజేశ్వరరావు గారు
ఈ రాజరావు రేడి అందరూ కూడా లైన్ నిలబడాలని కోరుతున్నారు. రండి, వి ఆకారం నిలబడండి, వి ఆకారం నిలబడితే అందరం పడతాం. ఈ షేప్ లో రండి. ఈ రామారావు గారు ఏరి, చీకటి రామారావు గారు, గోపిచెట్టి వెంకటేశ్వరరావు గారు రండి. ఫోటో జాగ్రత్త. అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేసి కొండటు రోడ్డు రండి రండి. గోపిచెట్టి వెంకటేశ్వరరావు గారు రండి.
నమస్తే,
అసలు ఆద్యులు మీరు లేకుండా
ఇటు రండి
అటు.
పక్కన.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విగ్రహం ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఇది మరి రింగ్ రోడ్ సెంటర్లో పెట్టాలనే ఆలోచన అప్పుడున్నటువంటి పెద్దలు ఆదాం గారు కానీ, మాధవరావు గారు కానీ, డాక్టర్ లక్ష్మోజీరావు గారు కానీ, సర్వేష్ గారు కానీ, ఇట్లాంటి పెద్దల సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ రింగ్ రోడ్ సెంటర్లో మనం అంబేద్కర్ విగ్రహం పెట్టాలి అనే ఆలోచన ఆ రోజులలో ఏర్పడినటువంటి పరిస్థితి. కానీ దురదృష్టవశాత్తు మరి మీరు ఇక్కడ కాదు పెట్టాల్సింది, ఇదే పెద్ద అడవిలాగా ఉండేది, నేను నిల్చుంటే కనబడని గొయ్యిలో మరి ప్రసాద్ గారు తీసుకొచ్చి చెయ్యి బట్టి లాక్కొచ్చి ఇక్కడ ఈ సెంటర్లో పెట్టు, ఇది డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో మరి ఆ రోజు ప్రసాద్ గారు తీసుకొచ్చి పెట్టడం, మరి అది ఇది వాస్తవంగా మరి అంబేద్కర్ సెంటర్లోనే నామకరణం జరిగే జరిగినటువంటి పరిస్థితి. మరి ఏ కార్యక్రమం జరిగినా మరి అందరి సహకారం లేనిది ఏ ఒక్క ఒక రాజేశ్వరరావు, ఒక కాంతయ్యో, ఒక వెంకటేశ్వరరావు చేసినటువంటి పరిస్థితి కాదు. ఈ ఇది ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ నాయకులు, ప్రముఖులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించినారు కాబట్టి మరి ఈ ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ జయంతి కానీ, వర్ధంతి కానీ, అట్లాగే బాబు జగజ్జీవన్ రావు జయంతి కానీ, వర్ధంతి కానీ, పులే పులే కానీ, సావిత్రిబాయి పులే కానీ, ఇట్లా ఏ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు సంస్కరణలు ఏదైతే ఉన్నారో వాళ్ళ కార్యక్రమాలన్నింటిలో కూడా చాకలి ఐలమ్మతో సహా మరి అన్ని కార్యక్రమాల్లో మేము మనం ఉన్నాము అనే ఉద్దేశంతో అందరం పాల్గొని ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మరి సన్మాన కార్యక్రమం అనేది మరి ఎందుకు వచ్చిందో ఆలోచన మరి పెద్దలకు గోపిశెట్టి వెంకటరావు గారు, వెంకటేశ్వరరావు గారికి, మరి రామారావు గారికి వారికి పేరు పేరున మరొక్కసారి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిసినట్టుగా తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ మీరు.
గొప్పగా సన్మానిస్తారు. మంచిది.